ఈరోజు 4 ఓ క్లాక్కే 6 అయినట్టు కొడుతుంది. మొత్తం మబ్బులు పట్టేసింది, గాలి ద్వారం వస్తుంది. మొత్తం సాయంత్రం అయినట్టుంది 4 ఓ క్లాక్కే. వాతావరణం మొత్తం కూల్గా ఉంది, మబ్బులు వచ్చేసినాయి. ఈరోజు అయితే నేను మార్కెట్కి పోతున్నా. ఈమె వేసుకున్న డ్రెస్సు ట్రెడిషనల్ డ్రెస్సు, బాగా వేసుకుంటారు ఇక్కడ ఇలాంటి డ్రెస్సులు. మార్కెట్ బంద్ చేస్తారు. కూరగాయల రేట్లు ఎక్కువ ఉన్నాయి. నేను కూరగాయలు తీసుకొని వచ్చిన. ఎంత కావాలని అడుగుతున్నాను.
Give me this one.
టమాటా కేజీ కావాలని చెప్పిన.
Dosa.
సరే, ఎక్కువ రేటు ఉంది మరి తీసుకుంటామని అడుగుతుంది. ఏం కాదు ఇచ్చేయని చెప్తున్నా నేను. మార్కెట్ కూడా ఎట్లుంది, మొత్తం చెత్త కుప్పనట్టుంది అంతా. బ్యాక్గ్రౌండ్ ఇట్నే ఉంటుంది మార్కెట్. బిగ్ మార్కెట్ వేరే కాడ బాగుంటుంది. ఇది చిన్న మార్కెట్ కాబట్టి లోకల్ ఇట్నే ఉంటుంది ఇక్కడ.
చేంజ్.
చేంజ్ నన్ను అడుగుతుంది. ఉన్నాయని చెప్పిన నేను తీసుకున్నా. ఇంకేమైనా కావాలని అడుగుతుంది. ఏమొద్దని చెప్తున్నా. బచ్చల కూర, టమాటా తీసుకున్నా, ఆనియను. మార్కెట్లో ఇక్కడనే ప్యాక్ చేసి వెళ్ళిపోతారు నైట్లో, ఎవరు ముట్టుకోరు. ఆల్రెడీ గొడుగులు ఉంటాయి. వాతావరణం కూల్ ఉంది కాబట్టి ఆ గొడుగులు తీసేసారు. అయితే గొడుగులు పెట్టుకుంటారు, పెద్ద పెద్ద గొడుగులు. ఇక్కడ కూడా అమ్ముతారు కూరగాయలు. ఇక్కడ క్యారెట్ మనలాగా దొరికే, ఇండియాలో దొరికినట్టు దొరికే కూరగాయలు కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరికాయి.
ఇలా ఉంది చూడండి మార్కెట్. కాకపోతే న్యాచురల్ దొరుకుతాయి అది ఒకటి ఆఫ్రికాలో. ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఇట్లా వాళ్ళు బుర్కా టైప్ వేసుకుంటారు. ఈ మా రూమ్కి దగ్గర ఉంటుంది మార్కెట్ కాబట్టి ఈ మార్కెట్కే నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ వెళ్తా. సమ్మర్ కాబట్టి కూరగాయల రేటు ఎక్కువనే ఉన్నాయి. ఇక్కడ ఇంకోటి, పిల్లలు ఇలాంటి డబ్బాలు పట్టుకొని, చదువు ఇట్లా ఉండదు, అంత పేదరికం ఎక్కువ ఉంటుంది ఆఫ్రికాలో. ఇలాంటి డబ్బాలు పట్టుకొని అడుక్కుంటారు. మెడలో ఒక డబ్బు వేసుకొని అడుక్కొని కొనుక్కొని తినుకుంటారు. రోడ్ల మీద ఇలానే తిరుగుతారు ఈ పిల్లలు. కొంతమంది బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు, కానీ కటిక పేదరికంలో ఉంటారు కాబట్టి వీళ్ళు అడుక్కుంటారు ఇక్కడ బాగా. స్కూలు జర తక్కువనే అవుతుంది, ఎడ్యుకేషన్ తక్కువనే. అందుకనే కొంచెం ఆఫ్రికా అనేది కొంచెం వెనుకబడిపోయింది. ఇక్కడ ఒకటే హై క్లాస్ లో ఉంటారు అంతే. మిడిల్ క్లాస్ వాళ్ళు కనబడరు నీకు. ఉంటే డబ్బు ఉన్నోడు, లేకపోతే పేదగా ఉంటాడు. అంతే, రెండే ఉంటాయి ఇక్కడ. మిడిల్ క్లాస్ చూద్దామన్నా దొరకరు నీకు. ఉంటే హై క్లాస్ ఉంటారు బాగా కోటీశ్వరులు, లేకపోతే లో క్లాస్ ఉంటారు. ఇక ఇవన్నీ పూట గడవనట్టు పని చేసుకుని పూట గడుస్తున్నట్టు అట్నే ఉంటారు చాలా చాలామంది వరకు. ఇప్పుడు నైట్లో లైట్ వెలుగుతున్నాయి, సోలార్ లైటు. సోలార్ ఆటోమేటిక్ అది సెన్సర్ తోటి వెలుగుతాయి. కొంచెం చీకటి కాగానే ఆటోమేటిక్గా వెలుగుతాయి. ఇప్పుడు మనకు ఈవినింగ్ కూడా కాలేదు, గాలి ద్వారం వస్తుంది. కూల్ డ్రింక్ తీసుకోనికి వచ్చిన, కోకా కోలా. పెరుగు కూడా అమ్ముతారు, పెరుగు న్యాచురల్ ఉంటుంది. రైస్ కూడా ఇక్కడ రైస్ కూడా అమ్ముతారు. సబ్బులు, సర్పు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. చెక్ చేస్తుండు కూల్ ఉన్నాయా లేవని. ఈ షాపులు ఎట్లుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చిన్న షాపే, పెద్దది కాదు ఇది. కూల్ డ్రింక్ తీసుకున్న ఒకటి.
300, 300 అంటే 30 రూపీస్ తీసుకున్నా. బయటికి వెళ్తున్నా. ఇక్కడ ఎదురుగా కనిపించేది బారు రెస్టారెంటు. ఇలా అన్నీ దొరుకుతాయి. ఎదురుగా కనిపించే ఇంకోటి బ్యాంక్, అది కోరీస్ బ్యాంక్ అంటారు, ఇంటర్నేషనల్ బ్యాంక్ అది. ఇక్కడ సైకిళ్ళు ఎక్కువ వాడతారు. రోడ్ల మీద దుమ్ము లేస్తుంది. ఈవినింగ్ అయినట్టుంది. లైట్లు వేసుకున్నారు 4 ఓ క్లాక్. ఈ కటింగ్ షాపు డబ్బా. ఇక్కడ అందరు గేమ్ ఆడతారు. నా రూమ్ ఎదురుగా ఉంటుంది ఇక్కడ. పిల్లలు గేమ్ బాగా ఆడతారు. గాలి దుమారం వస్తుంది. మొత్తం బ్లాక్ అయిపోయింది. చూసారు ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటా మళ్ళా. Thank you అందరికీ. Bye friends, okay, thank you, thank you.